అమ్మా శ్రీ కొండాలమ్మవే, మా తల్లి మమ్మేలు కల్పవల్లివే.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో శ్రీ కొండలమ్మ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవోపేతంగా జరుగును. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుంచి అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం విజయదశమి వరకు ఉత్సవాలు నిర్వహించబడును. గుడివాడ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెనిగండ్ల రాము గారిచే కలశ స్థాపన జరుగును మరియు వారిచే శ్రీ అమ్మవారికి నూతన పట్టు వస్త్రముల సమర్పణ జరుగును. కావున భక్తులెల్లరూ శరన్నవరాత్రి మహోత్సవాలలో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మరియు కమిటీ సభ్యులు.